Teja Times కి స్వాగతం.
amalapuram హైట్స్ వారి ఎండూరి కన్వెన్షన్ ఫంక్షన్ హాల్, గడియార స్తంభం సెంటర్ సమీపంలో, హై స్కూల్ రోడ్, amalapuram. వివాహాది వేడుకలకు సుమారు ఐదు వందల మందికి సరిపడు air condition function hall. Booking కొరకు సంప్రదించండి nine one eight zero six nine one six four eight six eight.
C B I మాజీ జేడీ, జయభారత్ నేషనల్ పార్టీ అధ్యక్షుడు జేడీ లక్ష్మీనారాయణ ప్రభల ఉత్సవాలను తిలకించడానికి మంగళవారం అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేట మండలం Jaggannatota కు విచ్చేశారు. ఈ సందర్భంగా ఏకాదశ రుద్రుల్లో ఒకరైన ఇరుసుమండ గ్రామ త్రయంబకేశ్వర రుద్రుని దర్శించుకున్న ఆయన అనంతరం ఊరేగింపులో పాల్గొన్నారు.
మన ఊరు మన గ్రామ సస్యశ్యామల గుళ్ళు.
Amalapuram హైట్స్ వారి ఎండూరి కన్వెన్షన్ ఫంక్షన్ హాల్, గడియార స్తంభం సెంటర్ సమీపంలో, హై స్కూల్ రోడ్, amalapuram. వివాహాది వేడుకలకు సుమారు ఐదు వందల మందికి సరిపడు ఎయిర్ కండిషన్ ఫంక్షన్ హాల్. వధు వరులకు కేటాయించిన రూమ్స్ లో ఆభరణాలు భద్రపరుచుకునేందుకు ప్రత్యేక లాకర్ సదుపాయం. పార్టీలకు, కిటీ పార్టీలకు ప్రత్యేక మినీ హాల్ సౌకర్యం కలదు. మీటింగ్స్ కు projector, high quality audio system మరియు వైఫై సదుపాయం కలదు. మా ఫుడ్ కోర్ట్ నుండి టిఫిన్స్ మరియు మీల్స్ సదుపాయం, లైవ్ తందూరి ఐటమ్స్ మరియు టిఫిన్స్ కొరకు మినీ కిచెన్ సదుపాయం కలదు. విచేయండి amalapuram హైట్స్ వారి ఎండూరి కన్వెన్షన్ ఫంక్షన్ హాల్, గడియార స్తంభం సెంటర్ సమీపంలో, high school road, Amalapuram. Function hall booking కొరకు సంప్రదించండి nine one eight zero six nine one six four eight six eight మరియు double nine zero double eight seven zero nine eight five.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.